రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహారో తేదీ గురువారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర నూట ఎనభై రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర నూట అరవై ఐదు రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నూట నలభై రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర నూట ముప్పై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు, గరిష్ట ధర తొంభై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
అరవై ఐదు, నూట అరవై ఐదు, నూట అరవై ఐదు, నూట అరవై ఐదు, నూట అరవై ఐదు రూపాయలు, నూట అరవై ఐదు రూపాయలు, యాభై, నూట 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 యాభై రూపాయలు, అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, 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 నూట ఎనభై రూపాయలు.
పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, రూపాయలు, డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు,
ఈ డ్యామ్ గమ్మున ఊరికే అట్లా చెప్తా ఉండేది, నాకేం అవసరం.
పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు.